అయినా సరే అది సాధించాలి, మన ఫోకస్ అంతా దాని మీద ఉన్నప్పుడు నేను మారితే అది సాధించగలను అని మనకు అనిపిస్తుంది. ఒక తప్పు చేసేసాను, ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ నేను కలిగి ఉన్నాను, ఇంక ఇలాంటి తప్పులు నేను మళ్ళీ జీవితంలో చేయకూడదు అనుకుంటున్నాను, ఎలా అయినా సరే నేను మారాలి అని చెప్పేసి మన మనసాక్షి మనకి చెప్తూ ఉంటుంది. ఎప్పుడైనా మనం మంచి అభివృద్ధిలోకి వెళ్ళాలి అని అంటే నిన్ను నువ్వు మార్చుకోవాలి. నిన్ను ఎవ్వరు కూడా మార్చలేరు, నువ్వు తప్పితే. ఎవ్వరు ఎంతమంది ఎన్ని మోటివేషనల్ వీడియోస్ చెప్పినా, ఎన్ని స్పీచెస్ చెప్పినా నీకు ఇన్నర్గా అనిపించినప్పుడు మాత్రమే అవన్నీ నీ తలకెక్కుతాయి, అవన్నీ నువ్వు పాటించగలుగుతావు. సో మరి మనం ఈరోజు మనం మారడానికి ఏం చేయకూడదు అనేది తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Welcome back to our channel wow mom. Moms గురించి చెప్పాలంటే జస్ట్ వావ్ అనే చెప్పొచ్చు, ఎందులోని తగ్గేదేలే అంటున్న మామ్స్ కోసమే కాకుండా హెల్దీగా హ్యాపీగా ఉండాలి అనుకునే వాళ్ళందరి కోసం మన ఛానల్లో వీడియోస్ ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటాను. నోట్స్ అనేవి మనం ఈరోజు నేర్చుకుందాము. సో నేను ఇప్పుడు ఒక 5 ఇంపార్టెంట్ సూత్రాలు అనేవి మీతో షేర్ చేసుకుంటాను. వీటిని కంప్లీట్గా avoid చేయడానికి రెగ్యులర్గా ట్రై చేయండి. నెంబర్ 1 ఏంటంటే no negative thoughts and no negative talks. అంటే మనం ఎవరితోని కూడా నెగిటివ్ మాటలు మాట్లాడకూడదు, నెగిటివ్గా ఆలోచించకూడదు, నెగిటివ్ ఆలోచనలే రానివ్వకూడదు. సో మన సబ్ కాన్షియస్ మైండ్లో ఎలాంటి విత్తనాలు అయితే నాటుతామో అలాంటి మొక్కలే వస్తాయి. కాబట్టి నువ్వు ఎలాంటి విత్తనాన్ని వేస్తున్నావు, చెడు అనే విత్తనాన్ని వేస్తున్నావా, మంచి అనే విత్తనాన్ని వేస్తున్నావా? మనం యాపిల్కి సంబంధించిన విత్తనాలు వేస్తే రోజుకొక యాపిలే పండుతుందండి, వేరేదైతే పండదు. సో నీకేం కావాలనుకుంటున్నావో దాని మీద పాజిటివ్గా ఫోకస్ చేయి, అంతేగాని నెగిటివ్ మీద ఫోకస్ చేయకు. రోడ్డు మీదకి వెళ్తే యాక్సిడెంట్ అయ్యి నేను చనిపోతానేమో, అల్లప్పుడు అలాగా విమానంలోంచి వెళ్తూ ఉంటే 10 మంది చనిపోయారు, నేను కూడా విమానంలోంచి వెళ్తే కూలిపోయి చనిపోతానేమో, ఇలాంటి భయభ్రాంతులు మనం పెట్టుకున్నప్పుడు సో మన నెగిటివ్ అనేది ఎక్కువ పెరిగిపోతుంది. At the same time negative talks. So ఎదుటి వాళ్ళతో వీళ్ళు అలాంటి వాళ్ళు, వీళ్ళు చెడ్డవాళ్ళు అని వేరే వాళ్ళ గురించి నెగిటివ్గా మాట్లాడడం, నేను ఓడిపోతాను అని చెప్పేసి నెగిటివ్ సెల్ఫ్ టాక్ చేసుకోవడం, నేను అందంగా లేను, నేను ఏం చేసినా పనికిరాను, నేను ఏం చేసినా ముందుకు వెళ్ళలేను, నా దగ్గర డబ్బులు ఉండవు, ఇవన్నీ నెగిటివ్లోకే వస్తాయండి. అసలు ఇవనేది చెయ్యొద్దు, నెగిటివ్ అసలు వద్దు, నాకు అంతా మంచిదే జరుగుతుంది, బీ పాజిటివ్, నేను చాలా గ్రేట్, నేను చాలా పవర్ఫుల్. సో ఇలాంటి వర్డ్స్ ఎక్కువగా అనుకోండి. సో అప్పుడంతా కూడా మంచి జరుగుతుంది. మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఒక మంచి విత్తనాన్ని నాటండి, అంతేగాని గడ్డి విత్తనాలు నాటడానికి ట్రై చేయకండి. సో ఏది పడితే అది నాటేస్తే అక్కడున్న ఆ మైండ్లో ఏ పిచ్చి మొక్కలన్నీ పెరిగిపోయి మంచి మొక్కలు ఎదగడానికి అవకాశం ఉండదన్నమాట. అండ్ సెకండ్ పాయింట్ ఏంటి అని అంటే no complaints, no blamings. So ఇతరుల మీద కంప్లైంట్స్ అస్తమానం ఇవ్వడం, వేరే వాళ్ళ మీద బ్లేమ్ చేయడం, సో ఈ రెండు కూడా చాలా తప్పు. మా అమ్మ నన్ను చదివించి ఉండుంటే నేను ఇంకా గొప్పగా అయ్యి ఉండేదాన్ని అని ఇతరుల మీద బ్లేమ్ చేస్తూ ఉంటాము. మనకి చేతకాక వాళ్ళ మీద బ్లేమ్ చేస్తున్నామా? సో అది మానేయండి. ఇప్పుడు ఏం చేస్తే బాగుంటుందో అనే దాని గురించి ఆలోచించు. అండ్ ఇంకొకరి మీద అస్తమాను కంప్లైంట్స్ ఇస్తూ ఉంటాము, మా అత్తమామలు ఇలాంటి వాళ్ళు. సో ఈ కంప్లైంట్స్ ఎక్కువగా ఇవ్వడం వల్ల నీ మైండ్లో ఎవరికి చోటిస్తున్నావు అని అంటే వాళ్ళకే ఎక్కువగా చోటిస్తున్నావు. ఎవరికి? నువ్వు ఎవరినైతే బ్లేమ్ చేస్తున్నావో, నువ్వు ఎవరి గురించి అయితే చెడుగా మాట్లాడుతున్నావో, నువ్వు ఎవరి గురించి అయితే కంప్లైంట్స్ ఇస్తున్నావో వాళ్ళని నీ మైండ్లో ఎక్కువగా స్ప్రెడ్ చేసేస్తున్నావు. నీకేం కావాలో అన్నది పూర్తిగా నువ్వు మర్చిపోతున్నావు. నీ మీద నువ్వు ఫోకస్ పెట్టలేకపోతున్నావు. రెగ్యులర్గా వాళ్ళ మీద వీళ్ళ మీద కంప్లైంట్స్ ఇవ్వడం కాకుండా నీకేం కావాలి, నువ్వెలా అవ్వాలనుకుంటున్నావు, నువ్వేం కోరుకుంటున్నావు, వీటి గురించి ఆలోచించడం స్టార్ట్ చెయ్యి. సో ఇతరుల మీద బ్లేమ్ అనేది చెయ్యొద్దు. నీకేం కావాలో అది నువ్వు తెలుసుకో. ఇంకా థర్డ్ వన్ వచ్చేసి నో అన్నెసెసరీ సజెషన్స్. మనం ఇతరులకి ఎక్కువగా సజెషన్స్ ఇవ్వడం అనేది అంత కరెక్ట్ కాదు. నువ్వు ఇలా చెయ్యు, అలా చెయ్యు, మన చుట్టూ ఉండే వాళ్ళతో ఎప్పుడు వాళ్ళు మన కంట్రోల్లోనే ఉండాలి అని అనుకుంటాము. సో వాళ్ళు నేను చెప్పిన మాట వినాలి అని అనుకుంటాము. ఆ క్రమంలో వాళ్ళకి అనవసరంగా సజెషన్స్ ఇస్తే వాళ్ళు మనకి దూరం అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఫర్ నువ్వు ఇలా చేస్తే బాగుంటుంది, నువ్వు ఇలాగే వెళ్ళు, నువ్వు ఇలాగే నడువు, నువ్వు ఇలాగే తిను. సో ఇవి వద్దండి. అది ఎక్కువ సజెషన్స్ ఇస్తే వాళ్ళ దగ్గర మన వాల్యూ తగ్గిపోతుంది. నిజానికి ఎంత చెప్పాలో అంత చెప్పాలి. నీ పాత్ర ఏంటి? నువ్వు ఒక అమ్మవి. సో అమ్మగా నువ్వు ఎంతైతే చెప్పగలవో అంత చెప్పు. ఒక వైఫ్వి, వైఫ్గా ఎంతైతే నీ మాట చెప్పాలో అంతే చెప్పు. సో ఎక్కువ సజెషన్స్ ఇచ్చేకు. మీరు ఇలాగే ఉండండి, మీరు ఇలాగే చెయ్యండి. సో మీ వైఫ్కైనా సరే, మగవాళ్ళైతే సో నా కంట్రోల్లో ఉండాలి ప్రతి ఒక్కరు అని చెప్పేసి మనం అనుకోవద్దండి. ఇంకొకళ్ళ మన పూర్తిగా మన కంట్రోల్లో ఎలా ఉండగలుగుతారు? ఎంత మన వైఫ్ అయినా, ఎంత మన హస్బెండ్ అయినా, ఎంత మన కడుపుని పేకు తెంచుకొని పుట్టిన పిల్లలైనా సరే వాళ్ళకంటూ కొన్ని బౌండరీస్ ఉంటాయి. సో నీ గౌరవాన్ని నువ్వు నిలబెట్టుకోవాలి అని అంటే, నువ్వు మారాలి అని అంటే వాళ్ళ మీద ఫోకస్ చేయడం స్టాప్ చేసేసి, వాళ్ళకి సజెషన్స్ ఇవ్వడం స్టాప్ చేసేసి నీ గురించి నువ్వు ఆలోచించడం మొదలుపెట్టు. ఇంకా ఫోర్త్ వన్ ఏంటి అని అంటే don't expect anything from anybody. ఎవరి దగ్గర నుంచి ఏది ఎక్స్పెక్ట్ చేయకు. అందరూ మన వాళ్ళే, కానీ ఎవ్వరూ మన వాళ్ళు కాదు. సమ్టైమ్స్ మనకి ఏమనిపిస్తుంది అంటే మనం ఒకప్పుడు వాళ్ళకి హెల్ప్ చేసాము, తిరిగి నాకు వాళ్ళు చేయలేదు అంటే దీంట్లో ఏమవుతుందంటే వాళ్ళ మీద ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసేస్తాం అనమాట. ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టేసుకుంటాం. నేను ఇచ్చాను, వాళ్ళు నాకు ఇవ్వాలి.
నేను కన్నాను కాబట్టి నేను చెప్పిన మాటే వినాలి. సో ఎంత లవ్ చేసిన వ్యక్తి అయినా, ఎంత ఇష్టపడుతున్న వ్యక్తి అయినా, మనం వింటున్నామా? మన పేరెంట్స్ మాట మనం వింటున్నామా? మనం వినాలి అని అనుకుంటున్నామా? అనుకోవట్లేదు కదా. సో మన మీద ఇంకొకరు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా పెట్టుకుంటే వాళ్ళకి సరిపడగా మనం ఇస్తున్నామా అసలు? సో అలాగే మనకు కూడా వాళ్ళు ఇవ్వలేరు. వాళ్ళని మనం అర్థం చేసుకోగలగాలి. వాళ్ళని మనం ఎప్పుడు అర్థం చేసుకోగలుగుతామంటే వాళ్ళ మీద ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోలేనప్పుడు. నాకు కష్టం వచ్చింది బాబోయ్, ఇప్పుడు వరకు నా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పి వీటితో తిరిగాను నేను, అరే అర్జెంటుగా నాకు 1,00,000 రూపాయలు కొట్టారా అంటే వెంటనే వేసేస్తాడా నీకు? వాడి దగ్గర ఉన్నాయో లేదో, వాడి కష్టం ఏంటో నువ్వు తెలుసుకోవు. నీ కష్టానికి వాడు డబ్బులు వేసేయాలి. ఎందుకంటే ఇప్పుడు వరకు నీతో ట్రావెల్ చేశాడు కాబట్టి, నీ బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి నీ మాట వినేయాలి. అంటే నువ్వు నీతో ట్రావెల్ చేశాడు కాబట్టి నీ బెస్ట్ ఫ్రెండ్ మీద ఎలాంటి ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నావు? నాకు కష్టం వస్తే 1,00,000 రూపాయలు ఇచ్చేయాలి, నాకు కష్టం వస్తే నాకు కన్నీరు తుడిచేయాలి, ఇలాంటి ఒక ఎక్స్పెక్టేషన్ అనేది పెట్టుకున్నావు. సడన్గా అవతల వ్యక్తి చెయ్యొచ్చు, చేయకపోవచ్చు. If in case చేయకపోతే నీ మనసు విరిగిపోతుంది. వాళ్ళ మీద లవ్ కేర్ చూపించేసి ఎక్స్పెక్టేషన్స్ పెట్టేసుకుంటే మనం అనుకున్నవి వాళ్ళ దగ్గర నుంచి మనకి రాకపోతే మనల్ని మనం కోల్పోతున్నాము. సో ఎవరి దగ్గర నుంచి ఏది ఎక్స్పెక్ట్ చేయకు. అండ్ ఫిఫ్త్ వన్ వచ్చేసి స్మైల్ నీడ్స్ నో రీజన్. మనం ఎప్పుడు డల్గా, మూడీగా ఈ అని మొహం పెట్టుకొని ఉంటే మన లైఫ్ కూడా అలాగే ఉంటుందండి. అసలు ఎదుటి వ్యక్తుల్ని మనం చూసినప్పుడు ఫస్ట్ మనం ఆ ఫేసే చూస్తాం. ఆ ఫేస్లో డల్గా ఉండి మన ముందున ఎవరైనా ఉన్నారు అని అంటే బాబోయ్, వాళ్ళ జోన్లో కొంతసేపు కూడా మనకు కూర్చోబుద్ధి కాదు. నవ్వుతూ ఉంటే ఎంత బాగుంటుంది. మనం నవ్వితే అవతల వ్యక్తికి లక్ష్మీదేవి అక్కడే ఉంది, విష్ణుమూర్తి అక్కడే ఉన్నాడు అన్నట్లుగా అనిపించాలి. మనం ఫ్రీగా ఇవ్వగలిగేది ఎవరికైనా ఏదైనా ఉంది అంటే ఒక మంచి స్మైల్. ఒక మంచి స్మైల్ చేసుకుంటూ ఎదుటి వ్యక్తుల్ని పలకరించామనుకోండి, వాళ్ళకు కూడా హ్యాపీగా ఉంటుంది, మనకు కూడా హ్యాపీగా ఉంటుంది. నవ్వినందుకు మనకు హ్యాపీగా ఉంటుంది, మన స్మైల్ ఫేస్ చూసినందుకు వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది. స్మైల్ చేయడం ఏదో ఖర్చు అయిపోదు కదా మనకి. కొంతమంది మొహం మూడిగా పెట్టుకొని ఉంటారు, వాళ్ళ జోన్లో బాబోయ్ ఎప్పుడు పోతామా అని అనిపిస్తుంది వాళ్ళు పక్కన కనుకుంటే. ఇలాంటి వాళ్ళతో నేను ఎందుకు ట్రావెల్ చేస్తున్నానా అని అనిపిస్తుంది ఒక if in case అలాంటి వాళ్ళు మనతో కనుక ఉంటే. అలాంటి వాళ్ళు మీతో ఉంటే మీరు మార్చేయండి. సో ఎలాంటి రీజన్ వెతుక్కోవాల్సిన అవసరం లేదండి మనం నవ్వడానికి. ఇప్పుడు మనం స్మైల్ చేస్తూ ఉంటే దేవుడు మన వైపే చూస్తాడు. సో ఒక్కసారి మళ్ళీ 5 కూడా మీతో చెప్పేస్తాను. నెంబర్ 1 ఏంటి అని అంటే నెగిటివ్ టాక్ అనేది ఎవరితోని చెయ్యొద్దు, నెగిటివ్గా మాట్లాడొద్దు, నెగిటివ్ ఆలోచనలు పెట్టుకోవద్దు. నెంబర్ 2, మీరు ఎవరి మీద కంప్లైంట్స్ ఇవ్వద్దు, ఎలాంటి బ్లేమ్ చెయ్యొద్దు. సో ఇతరుల మీద నిందలు వేయొద్దు. సో ఇతరుల మీద నిందలు వేయకండి. వాళ్ళ మీద కంప్లైంట్స్ ఇవ్వకండి. థర్డ్ వన్ ఏంటి అని అంటే ఎవరికి కూడా ఉచిత సలహాలు ఇవ్వకండి. సో ఉచిత సలహాలు వాళ్ళకి ఇచ్చే బదులు మన మీద మనం దృష్టి పెట్టడం బెటర్ అనమాట. వాళ్ళ నుంచి ఏమి ఎక్స్పెక్ట్ చేయకండి. ఫోర్త్ వన్ ఏంటి అని అంటే ఎవరి దగ్గర నుంచి ఏమీ ఎక్స్పెక్ట్ చేయకండి. సో వాళ్ళతో ట్రావెల్ చేయండి అంతే. వాళ్ళ నుంచి పలానాది కావాలి అని మనం కోరుకోకూడదు. ఇంకా లాస్ట్ వన్, స్మైల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. స్మైల్కి ఎలాంటి రీజన్ అవసరం లేదు. సో మీరు ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే స్మైల్ చేస్తే అది ఒక మెడిసిన్ లాంటిది, మన బాధని హీల్ చేసేస్తుంది అనమాట. స్మైల్ అనేది అన్ని రోగాల నుంచి బయటకి రప్పించేస్తుంది కాబట్టి సో ఈ 5 పాయింట్లు మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వండి. దేనికి మనం మారడం కోసం. డోంట్స్ ఇప్పుడు మీతో షేర్ చేసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో డూస్ షేర్ చేసుకుంటాను పార్ట్ 2లో, అది కూడా చూడడం మర్చిపోవద్దు. ఇదండి ఇవాళ నా వీడియో. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నేను చెప్పిన 5 పాయింట్స్ మీరు కుదిరితే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. మీరు నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు.